కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి వర్షం భీభత్సం సృష్టించింది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు చెరువులు కుంటలు వాగులు పొంగి పర్లుతున్నాయి తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు మరోవైపు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి எல்லாரட்டி எல்லாரெடி வருக்காலலு కాలనీలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి గురువారం మెదక్ నిర్మల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్థానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్లు కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు కామారెడ్డి జిల్లా బిక్నూర్ లో పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షాపాతం నమోదైంది కామారెడ్డి జిల్లాను వరద ముంచెత్తడంతో శాఖ అప్రమత్తమైంది నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సహాయక చర్యల కోసం స్వయంగా రంగంలోకి దిగారు అర్ధరాత్రి దాటాక ఆయన జాతీయ రహదారి మీదే పహారా చేశారు బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై నుండి వరద నీరు ఎక్కువగా ప్రవహించడం వలన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి అసలే జాతీయ రహదారి కావడంతో దాదాపు ఆరు గంటల పాటు వాహనాలను నిలిపివేయడంతో దాదాపు పది కిలోమీటర్ల మేర ఆయా రాష్ట్రాలకు వెళ్లే భారీ వాహనాలు ఇరువైపులా నిలిచిపోయాయి భారీ వర్షాలు వరదల ప్రభావిత ప్రాంతాలలో సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు మరోవైపు భారీ వర్షాల దృష్ట్యా తెలంగాణ వర్సిటీ పరిధిలోని నేటి పరీక్షలు వాయిదా పడ్డాయి శుక్రవారం యథాతథంగా పరీక్షలు నిర్వహించనున్నట్లు వీసీ యాదగిరిరావు పేర్కొన్నారు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కామారెడ్డి జిల్లా పర్యటనకు బయలుదేరారు కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ంతాల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించనున్నారు కామారెడ్డిలో వర్షం మళ్లీ మొదలైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు కామారెడ్డి జిల్లాలలో కురిసిన భారీ వర్షాలు భీభత్సం సృష్టించాయి తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది కామారెడ్డి హైదరాబాద్ రోడ్లో మెల్లిమెల్లిగా వాహనాలు కదులుతున్నాయి ఇక కామారెడ్డి సికింద్రాబాద్ మధ్య రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది పలు రైళ్లు రద్దయ్యాయి జుక్కల్ ఎల్లారెడ్డి కామారెడ్డిలో వేలాది ఎకరాలలో నీట మునిగిన వరి మొక్కజొన్న పత్తి పంటలు లింగంపేట నాగిరెడ్డిపేట మాచారెడ్డి సదాశివనగర్ గాంధారిలో కోతకు గురైన రోడ్లు జలదిగ్బంధంలో కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ అశోక్ నగర్ పంచముఖి హనుమాన్ కాకతీయ కాలనీలు గోసాంగి ఇందిరానగర్ కాలనీలు లోతట్టు ప్రాంతాల నుంచి సుమారు నూట యాభై పునరావాస కేంద్రాలకు బాధితుల తరలింపు సత్య గార్డెన్ ఉర్దుభవనాలలో పునరావాస కేంద్రాల ఏర్పాటు చేశారు కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి వర్షం భీభత్సం సృష్టించింది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు చెరువులు కుంటలు వాగులు పొంగి తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు మరోవైపు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి காமரட்டி எல்லாரட்டி நியோசிக்க வருக்காலலு కాలనీలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి గురువారం మెదక్ నిర్మల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్ లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్లు కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు కామారెడ్డి జిల్లా బిక్నూర్ లో సెంటీమీటర్ల వర్షాపాతం నమోదైంది కామారెడ్డి జిల్లాను వరద ముంచెత్తడంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సహాయక చర్యల కోసం స్వయంగా రంగంలోకి దిగారు అర్ధరాత్రి దాటాక ఆయన జాతీయ రహదారి మీదే పహార చేశారు బిక్నూర్ మండలం జంగంపల్లి గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై నుండి వరద నీరు ఎక్కువగా ప్రవహించడం వలన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి అసలే జాతీయ రహదారి కావడంతో దాదాపు ఆరు గంటల పాటు వాహనాలను నిలిపివేయడంతో దాదాపు పది కిలోమీటర్ల మేర ఆయా రాష్ట్రాలకు వెళ్లే భారీ వాహనాలు ఇరువైపులా నిలిచిపోయాయి భారీ వర్షాలు వరదల ప్రభావిత ప్రాంతాలలో సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు మరోవైపు భారీ వర్షాల దృష్ట్యా తెలంగాణ వర్సిటీ పరిధిలోని నేటి పరీక్షలు వాయిదా పడ్డాయి శుక్రవారం యథాతథంగా పరీక్షలు నిర్వహించనున్నట్లు వీసీ యాదగిరిరావు పేర్కొన్నారు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా ఇన్చార్జ్ మంత్రి సీతక్క కామారెడ్డి జిల్లా పర్యటనకు బయలుదేరారు కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించనున్నారు కామారెడ్డిలో వర్షం మళ్లీ మొదలైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు కామారెడ్డి జిల్లాలలో కురిసిన భారీ వర్షాలు భీభత్సం సృష్టించాయి తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది కామారెడ్డి హైదరాబాద్ రోడ్ లో మెల్లిమెల్లిగా వాహనాలు కదులుతున్నాయి ఇక కామారెడ్డి సికింద్రాబాద్ మధ్య రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది పలు రైళ్లు రద్దయ్యాయి జుక్కల్ ఎల్లారెడ్డి కామారెడ్డిలో వేలాది ఎకరాలలో నీట మునిగిన వరి మొక్కజొన్న పత్తి పంటలు లింగంపేట నాగిరెడ్డిపేట మాచారెడ్డి సదాశివనగర్ గాంధారిలో కోతకు గురైన రోడ్లు జలదిగ్బంధంలో కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ అశోక్ నగర్ పంచముఖి హనుమాన్ కాకతీయ కాలనీలు గోసాంగి ఇందిరానగర్ కాలనీలు లోతట్టు ప్రాంతాల నుంచి సుమారు నూట యాభై పునరావాస కేంద్రాలకు బాధితుల తరలింపు సత్య గార్డెన్ ఉర్దుభవనాలలో పునరావాస కేంద్రాల ఏర్పాటు చేశారు కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి వర్షం భీభత్సం సృష్టించింది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు చెరువులు కుంటలు వాగులు పొంగి తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు మరోవైపు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి காமரட்டி காமாரெடி எல்லாரெடி வருக்காலலு కాలనీలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి గురువారం మెదక్ నిర్మల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్లు కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు కామారెడ్డి జిల్లా బిక్నూర్ లో ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షాపాతం నమోదైంది కామారెడ్డి వరద ముంచెత్తడంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సహాయక చర్యల కోసం స్వయంగా రంగంలోకి దిగారు అర్ధరాత్రి దాటాక ఆయన జాతీయ రహదారి మీదే పహార చేశారు బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై నుండి వరద నీరు ఎక్కువగా ప్రవహించడం వలన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి అసలే జాతీయ రహదారి కావడంతో దాదాపు ఆరు గంటల పాటు వాహనాలను నిలిపివేయడంతో దాదాపు పది కిలోమీటర్ల మేర ఆయా రాష్ట్రాలకు వెళ్లే భారీ వాహనాలు ఇరువైపులా నిలిచిపోయాయి భారీ వర్షాలు వరదల ప్రభావిత ప్రాంతాలలో సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు మరోవైపు భారీ వర్షాల దృష్ట్యా తెలంగాణ వర్సిటీ పరిధిలోని నేటి పరీక్షలు వాయిదా పడ్డాయి శుక్రవారం యథాతథంగా పరీక్షలు నిర్వహించనున్నట్లు వీసీ యాదగిరిరావు పేర్కొన్నారు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కామారెడ్డి జిల్లా పర్యటనకు బయలుదేరారు కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంత ప్రాంతాల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించనున్నారు కామారెడ్డిలో వర్షం మళ్లీ మొదలైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు కామారెడ్డి జిల్లాలలో కురిసిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది కామారెడ్డి హైదరాబాద్ రోడ్ లో మెల్లిమెల్లిగా వాహనాలు కదులుతున్నాయి ఇక కామారెడ్డి సికింద్రాబాద్ మధ్య రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది పలు రైళ్లు రద్దయ్యాయి జుక్కల్ ఎల్లారెడ్డి కామారెడ్డిలో వేలాది ఎకరాలలో నీట మునిగిన వరి మొక్కజొన్న పత్తి పంటలు లింగంపేట నాగిరెడ్డిపేట మాచారెడ్డి సదాశివనగర్ గాంధారిలో కోతకు గురైన రోడ్లు జలదిగ్బంధంలో కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ అశోక్ నగర్ పంచముఖి హనుమాన్ కాకతీయ కాలనీలు గోసాంగి ఇందిరానగర్ కాలనీలు లోతట్టు ప్రాంతాల నుంచి సుమారు నూట పునరావాస కేంద్రాలకు బాధితుల తరలింపు సత్యా గార్డెన్ ఉర్దుభవనాలలో పునరావాస కేంద్రాల ఏర్పాటు చేశారు కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి వర్షం భీభత్సం సృష్టించింది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు చెరువులు కుంటలు వాగులు పొంగి తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు మరోవైపు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి எல்லாரட்டி, எல்லாரெடி வருக்காலலு కాలనీలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి గురువారం మెదక్ నిర్మల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్ లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్థానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్లు కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు కామారెడ్డి జిల్లా బిక్నూర్ లో పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షాపాతం నమోదైంది కామారెడ్డి జిల్లాను వరద ముంచెత్తడంతో శాఖ అప్రమత్తమైంది నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సహాయక చర్యల కోసం స్వయంగా రంగంలోకి దిగారు అర్ధరాత్రి దాటాక ఆయన జాతీయ రహదారి మీదే పహారా చేశారు బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై నుండి వరద నీరు ఎక్కువగా ప్రవహించడం వలన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి అసలే జాతీయ రహదారి కావడంతో దాదాపు ఆరు గంటల పాటు వాహనాలను నిలిపివేయడంతో దాదాపు పది కిలోమీటర్ల మేర ఆయా రాష్ట్రాలకు వెళ్లే భారీ వాహనాలు ఇరువైపులా నిలిచిపోయాయి భారీ వర్షాలు వరదల ప్రభావిత ప్రాంతాలలో సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు మరోవైపు భారీ వర్షాల దృష్ట్యా తెలంగాణ వర్సిటీ పరిధిలోని నేటి పరీక్షలు వాయిదా పడ్డాయి శుక్రవారం యథాతథంగా పరీక్షలు నిర్వహించనున్నట్లు వీసీ యాదగిరిరావు పేర్కొన్నారు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కామారెడ్డి జిల్లా పర్యటనకు బయలుదేరారు కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించనున్నారు కామారెడ్డిలో వర్షం మళ్లీ మొదలైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు కామారెడ్డి జిల్లాలలో కురిసిన భారీ వర్షాలు భీభత్సం సృష్టించాయి తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది కామారెడ్డి హైదరాబాద్ రోడ్లో మెల్లిమెల్లిగా వాహనాలు కదులుతున్నాయి ఇక కామారెడ్డి సికింద్రాబాద్ మధ్య రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది పలు రైళ్లు రద్దయ్యాయి జుక్కల్ ఎల్లారెడ్డి కామారెడ్డిలో వేలాది ఎకరాలలో నీట మునిగిన వరి మొక్కజొన్న పత్తి పంటలు లింగంపేట నాగిరెడ్డిపేట మాచారెడ్డి సదాశివనగర్ గాంధారిలో కోతకు గురైన రోడ్లు జలదిగ్బంధంలో కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ అశోక్ నగర్ పంచముఖి హనుమాన్ కాకతీయ కాలనీలు గోసాంగి ఇందిరానగర్ కాలనీలు లోతట్టు ప్రాంతాల నుంచి సుమారు నూట యాభై పునరావాస కేంద్రాలకు బాధితుల తరలింపు సత్య గార్డెన్ ఉర్దుభవనాలలో పునరావాస కేంద్రాల ఏర్పాటు చేశారు కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి వర్షం భీభత్సం సృష్టించింది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు చెరువులు కుంటలు వాగులు పొంగి పర్లుతున్నాయి తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు మరోవైపు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి காமரட்டி எல்லாரட்டி எல்லாரெடி வருக்காலலு కాలనీలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి గురువారం మెదక్ నిర్మల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్ లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్లు కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు కామారెడ్డి జిల్లా బిక్నూర్ లో సెంటీమీటర్ల వర్షాపాతం నమోదైంది కామారెడ్డి జిల్లాను వరద ముంచెత్తడంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సహాయక చర్యల కోసం స్వయంగా రంగంలోకి దిగారు అర్ధరాత్రి దాటాక ఆయన జాతీయ రహదారి మీదే పహార చేశారు బిక్నూర్ మండలం జంగంపల్లి గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై నుండి వరద నీరు ఎక్కువగా ప్రవహించడం వలన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి అసలే జాతీయ రహదారి కావడంతో దాదాపు ఆరు గంటల పాటు వాహనాలను నిలిపివేయడంతో దాదాపు పది కిలోమీటర్ల మేర ఆయా రాష్ట్రాలకు వెళ్లే భారీ వాహనాలు ఇరువైపులా నిలిచిపోయాయి భారీ వర్షాలు వరదల ప్రభావిత ప్రాంతాలలో సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు మరోవైపు భారీ వర్షాల దృష్ట్యా తెలంగాణ వర్సిటీ పరిధిలోని నేటి పరీక్షలు వాయిదా పడ్డాయి శుక్రవారం యథాతథంగా పరీక్షలు నిర్వహించనున్నట్లు వీసీ యాదగిరిరావు పేర్కొన్నారు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా ఇన్చార్జ్ మంత్రి సీతక్క కామారెడ్డి జిల్లా పర్యటనకు బయలుదేరారు కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంత ప్రాంతాల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించనున్నారు కామారెడ్డిలో వర్షం మళ్లీ మొదలైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు కామారెడ్డి జిల్లాలలో కురిసిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది కామారెడ్డి హైదరాబాద్ రోడ్లో మెల్లిమెల్లిగా వాహనాలు కదులుతున్నాయి ఇక కామారెడ్డి సికింద్రాబాద్ మధ్య రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది పలు రైళ్లు రద్దయ్యాయి జుక్కల్ ఎల్లారెడ్డి కామారెడ్డిలో వేలాది ఎకరాలలో నీట మునిగిన వరి మొక్కజొన్న పత్తి పంటలు లింగంపేట నాగిరెడ్డిపేట మాచారెడ్డి సదాశివనగర్ గాంధారిలో కోతకు గురైన రోడ్లు జలదిగ్బంధంలో కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ అశోక్ నగర్ పంచముఖి హనుమాన్ కాకతీయ కాలనీలు గోసాంగి ఇందిరానగర్ కాలనీలు లోతట్టు ప్రాంతాల నుంచి సుమారు నూట యాభై పునరావాస కేంద్రాలకు బాధితుల తరలింపు సత్య గార్డెన్ ఉర్దుభవనాలలో పునరావాస కేంద్రాల ఏర్పాటు చేశారు కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి వర్షం భీభత్సం సృష్టించింది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు చెరువులు కుంటలు వాగులు పొంగి తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం కురిసింది నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు మెదక్ జిల్లా సర్ధానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు మరోవైపు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గాలలో కాలనీలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి గురువారం మెదక్ నిర్మల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది తెలంగాణ